కర్నూలు జిల్లాలో పన్నెండున దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవాలకు అధికార యంత్రాంగం సిద్ధమవుతోంది. బన్నీ ఉత్సవాలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. ఈ ఉత్సవాలు నిర్వహించే మాలమల్లేశ్వర స్వామి ఆలయ పెద్దలతో ఇప్పటికే కలెక్టర్, ఎస్పీ సమావేశం నిర్వహించారు. బన్నీ ఉత్సవాల్లో ఎలాంటి హింసకు తావు లేకుండా ప్రశాంతంగా జరుపుకునేటట్లు మూడు గ్రామ ప్రజలు సహకరించాలని కోరారు. ఊరేగింపు కార్యక్రమాన్ని ఆరు డ్రోన్ కెమెరాలతో చిత్రీకరిస్తామని, ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ బిందుమాధవ్ హెచ్చరించారు.
రేపటి నుంచి ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా కంటిన్యూస్గా వాళ్ళు ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు విలేజర్స్ అందరూ కూడా. సో ప్రజలందరూ అక్కడున్న మూడు గ్రామాలు ఎవరైతే ఉన్నారో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఆ పండగని ఎటువంటి హింసకు తావు లేకుండా, ఇక్కడ కూడా వాయిలెన్స్ లేకుండా ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని చెప్పేసి అందరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే అందరు అధికారులకి డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. సో డ్రింకింగ్ వాటర్, అలాగే రోడ్లో కొన్ని ప్యాచ్ వర్క్స్ ఉంటే అవి కూడా చెప్పాం. సో ఇది కాకుండా ఆల్ అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా లాస్ట్ టైం ఎలాగైతే చేసామో, ఎవరి ఎలాగైతే జరుగుతుందో అన్నీ ఖచ్చితంగా జరిగేటట్టుగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
త్రీ విలేజెస్ నర్నికి, నర్నికి తాండా, కొత్తపేట త్రీ విలేజెస్ ప్రజలు, అట్లనే మొత్తం ఇరవై నాలుగు గ్రామాల ప్రజలు పాల్గొంటారని చెప్పారు. దాని తాలూకు ఎవరైతే పెద్దలు ఉన్నారో గ్రామ పెద్దలు వాళ్ళందరూ నిన్న మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే మాకు మల్లేశ్వర స్వామి మీద ఉన్న గౌరవంతో మేము కూడా ఎవరూ వైలెన్స్కి పాల్పడాలనుకోవట్లేదు.